కిడ్నాప్ కేసును బుచ్చిరెడ్డిపాలెం పోలీసులు ఛేదించారు పదకొండు మంది నిందితులను అదుపులోకి తీసుకుని కిడ్నాప్ కు ఉపయోగించిన మూడు కార్లు మూడు కత్తులను స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు సీఐ శ్రీనివాసల్ రెడ్డి నిందితులను మీడియా ముందు హాజరుపరిచి కేసు వివరాలను వెల్లడించారు ఫిర్యాదుదారుడు రమేష్ నిందితుడు సురేంద్రకు బెంగళూరులో ఎస్ఎల్వీ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ పెట్టి దూపాలు మరియు పూజా సామాగ్రి తయారీ పరిశ్రమ ఏర్పాటు చేశారని తెలిపారు ఈ క్రమంలోనే వ్యాపార లావాదేవీలలో ఇద్దరి మధ్య వివాదాలు తలెత్తాయని చెప్పారు దీంతో బుచ్చిరెడ్డిపాలెం మండలం జన్నవాడు వెళ్తున్న రమేష్ ను జీపీఎస్ ట్రాక్ ద్వారా రెండు కార్లలో అతనిని వెంబడించి కిడ్నాప్ చేశారని తెలిపారు రొట్టెల పండుగను ముగించుకుని కొందరు గ్రామానికి వెళ్తున్న యువకులు జరిగిన ఘటనపై వన్ వన్ టూకు ఫిర్యాదు చేశారని చెప్పారు ఆ యువకులు వారిని ప్రశ్నిస్తే ఫైనాన్స్ వారు అని జవాబు ఇచ్చారని తెలిపారు రమేష్ అనే వ్యక్తిని మదనపల్లి దగ్గర ఉన్న నిమ్మనపల్లి గ్రామంలోని ఓ తోటలో బంధించి ఉన్నారని వారు అక్కడి నుంచి తప్పించుకుని వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు నిందితులను చాకచక్యంగా నెల్లూరు టౌన్ తల్పగిరి కాలనీ వద్ద అరెస్టు చేశామన్నారు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించిన కిడ్నాప్ కేసు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఇతను కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది దీంట్లో కంప్లైంట్ వచ్చేసి వాయుగుండల రమేష్ అనే అతను ఎవరైతే కిడ్నాప్ అయ్యాడో అతను బాధితుడు అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు రిజిస్ట్ చేయడం జరిగింది వెంటనే మా ఎస్పీ గారి మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే వాళ్ళని ట్రాక్ చేసి ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కోర్టుకి పంపిస్తుంది ముఖ్యంగా ఈ కేసులో మొత్తం పదకొండు మంది ముద్దాయిలున్నారు వాళ్ళు పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో కంప్లైంట్ వాయుగుండల రమేష్ అనే అతనికి అట్లాగే ఏ వన్ ముద్దాయిగా ఉన్న సురేంద్రబాబు అనే అతనికి దగ్గదట్టి అతను సురేంద్రబాబు అనేది వాయుగుండ్ల రమేష్ ఆత్మకూరు అయితే వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై నాలుగు నుంచి బెంగళూరులో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు ఆ బిజినెస్లో భాగంగా ఆ బిజినెస్లో భాగంగా వాళ్ళిద్దరూ వ్యాపార లావాదేవీలు ఉన్నాయి వాళ్ళిద్దరికి దాంట్లో ఫైనాన్షియల్గా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి ఆ విభేదాల్లో భాగంగా ఈ ఇతని మూమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ట్రాక్ చేయడం జరిగింది ఈ రమేష్ ఎక్స్యూవీ కారులో ఉన్న జీపీఎస్ ఆధారంగా దాంట్లో ఎక్కడికి వెళ్తున్నాడు ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అనే సమాచారం ఇతను రాహుల్ అని మనోజ్ లనియాస్ రాహుల్ అని అతను వాళ్ళకి చేరవేయటం జరిగింది దాని ఆధారంగా నెల్లూరు నుంచి ఇటు బుచ్చివైపు వస్తుంటే వీళ్ళు కారులో ఎట్టిగా కారు అలాగే తారు కారు స్విప్ట్ కారులో వీళ్ళని వెంబడించి కాగుల్పాడు హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళని చేజ్ చేసి పట్టుకునే క్రమంలో అతను పక్క తీయటం వల్ల చెరువులో పడిపోయింది ఎస్యు మహేంద్ర కారు ఆ వెంటనే అతన్ని కారులోంచి తీసుకుని ఎట్టిగా కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవటం జరిగింది మనకు ముఖ్యమైన సమాచారం అనేది అక్కడ లోకల్గా ఉండే ఎవరైతే వెళ్ళి అక్కడ వారాసాహి దర్గాకి ఆడ నుంచి వచ్చేటప్పుడు గుర్రాలలో ఉన్నారు వాళ్ళు గమనించి మనం వన్ వన్ టూ కాల్ చేయడం జరిగింది ఆ వన్ వన్ టూ కాల్ ఆధారంగా ఎవరు ఎవరిని తీసుకెళ్లింది కూడా ఇనిషియల్గా మనకు ఎవరికి తెలియదు కారులో ఇట్లా తీసుకెళ్లారు మేము అడిగాము ఫైనాన్స్ వాళ్ళు అని చెప్పి చెప్పారు అన్నారు మేము వెంటనే ఆ కార్ నెంబర్ అది చెప్పారు దాన్ని ట్రేస్ చేయడానికి మేము ప్రయత్నించి టోల్ గేట్లు ఎక్కడెక్కడ పాస్ అయింది అనేది కూడా చూడటం జరిగింది అట్లాగే ఎస్పీ గారు డీఎస్పి గారు వెంటనే మదన్పల్లి అక్కడ ఎస్పీ గారు వాళ్ళతో డిఎస్పీ గారు వాళ్ళతో మాట్లాడటం జరిగింది మాట్లాడటం జరిగిన వెంటనే మనం వెంటనే వాళ్ళని ట్రాక్ చేయాలని చెప్పి కార్లన్నీ చూసాము ఆ తర్వాత ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాడి దగ్గర నుంచి ఒక తోటలో ఎక్కడో వీళ్ళని బంధించి పెట్టారని చెప్పారు అక్కడ నుంచి పారిపోయి వచ్చి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేశాము కేసు నమోదు చేసి వీళ్ళ వ్యాపార లావాదేవీల్లో డబ్బుల దగ్గర ఇద్దరి దగ్గర ఇష్యూస్ ఉన్నాయి దీన్ని డబ్బులు డిమాండ్ చే డబ్బులు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసేదానికి ఇతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది ఆ కిడ్నాప్లో భాగంగానే వాళ్ళని నిన్న ముద్దాయిల్ని పదకొండు మందిలో పది మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు కోర్టుకి నిన్న ఫిఫ్త్ టౌన్ లిమిట్స్లో తలుపుగిరి కాలనీలో వీళ్ళు వెహికల్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకున్నారు ఆటోనగర్లో పెట్టుకుని అక్కడ ఉంటే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తోన్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో శక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ ట్వెల్వ్ లాక్స్ పర్ ఆనం సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటీ ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ త్రీ ప్రింటర్ జునిపో నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు నెల్లూరు మరియు గూడూరు I'm please subscribe to N3 TV.